Hi friends, Vijay Berasa T Vకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోలో టోటల్గా నాలుగు పట్టా పిల్లలు, అదేవిధంగా ఒకటి బేడర్ పుంజ అయితే అందుబాటులో అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో ఆగపడుతుంది కదా ఇది. అదేవిధంగా ఇంకా మూడు పుంజులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ వీటి ఏజ్ చూసుకున్నట్టయితే మనకి ఆరు నెలలుగా అయితే ఉంటాయని చెప్పారు. ఆరు ఏడు నెలల వయసు కలిగినవిగా చెప్పటం అయితే జరుగుతుంది. అదేవిధంగా వీటి నాలుగిటికి మనకి వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి రెండున్నర నుంచి మూడు కేజీల మధ్య అయితే వెయిట్ అయితే ఉంటాయని చెప్పారు. రెండున్నర కేజీల నుంచి మూడున్నర మూడు కేజీల మధ్య అయితే వెయిట్ అయితే ఉంటాయని చెప్పారు. అదేవిధంగా వీటి ధర చూసుకున్నట్లయితే మనకి ఈ నాలుగు పట్టాలు కలిపి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా అయితే చెప్పడం జరిగింది. నాలుగు పట్టాలు ధర వచ్చి మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఈ ఈ వీడియో వచ్చి మనకి ప్రకాశం జిల్లా యద్దనపూడి మండలం పూనూరు నుంచి అయితే బి చిన్న గారు, చిన్న ముసలయ్య గారు, బి చిన్న ముసలయ్య గారు పంపించడం అయితే జరిగింది. అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి అతను మాట్లాడినట్లయితే వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారు. అదేవిధంగా మీరు ఏమైనా మన ఛానల్ ద్వారా సేల్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. మీ వీడియో పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తాం. అదేవిధంగా ఈ పుంజు హైట్ వచ్చి మనకి ఇరవై నాలుగుగా చెప్పారు. అదేవిధంగా వెయిట్ వచ్చి ఫోర్ కేజీస్గా చెప్పారు. ఇది పదహారు పదిహేడు నెలలు మధ్య వయసు అయితే ఉంటుందని చెప్పారు. అదేవిధంగా దీని ధర సపరేట్గా మనకి దీని ధర వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలుగా అయితే చెప్పారు చిన్న ముసలి గారు. ఇంకేమైనా మీకు ఫర్దర్గా డీటెయిల్స్, ఇంకేమైనా ట్రాన్స్పోర్ట్ గురించి మీరు ఏమైనా అడగాలి అనుకుంటే మీరు ముసలయ్య గారికి కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారు. ఇది వచ్చి ప్రకాశం జిల్లా నుంచి అయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.